ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి భోగిమంట అంటే అసలు తెలియదండి. ఒకవేళ తెలిసినా చలిమంటే భోగిమంట అనుకుంటున్నారు. అసలు భోగిమంట ఎలా వేయాలి, దాని వెనక ఉన్నటువంటి విశిష్టత ఏంటో చిన్న షార్ట్ కట్లో ఒక 5 పాయింట్లు చెప్తాను, ఒకసారి వినండి. నెంబర్ 1, భోగిమంట అంటే ఉదయం 4 గంటల నుంచి 5 గంటల మధ్యలో బ్రహ్మ ముహూర్తంలో వేయాలి. నెంబర్ 2, భోగిమంటలో ఇంటిలో ఉన్నటువంటి పాత చెక్క ముక్కలను లేదా మామిడి, రాగి, మేడి చెట్ల కర్రలను, ముఖ్యంగా ఆవు పిడకలను దాని మీద కర్పూరం వెలిగించి దానితోటి భోగిమంట వేయాలి. ఇక నెంబర్ 3, భోగిమంట వేసే ముందు ఒక బిందె నీళ్లను పక్కన పెట్టుకోవాలండి. ఏదో భోగి మంటలు చల్లార్చడానికి కాదండి. ఆ నీళ్లు మంట తగ్గిన తర్వాత ఆ నీళ్ళని ఇంటిల్లపాది స్నానం చేసేటువంటి నీళ్ళలో కలుపుకొని స్నానం చేయటం వల్ల మనకి గ్రహ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇక నెంబర్ 4, కాటన్ బట్టలు కట్టుకొని భోగి మంట వేసుకుంటే చాలా మంచిది. అది కాక విద్యుత్ తీగల మీద అంటే కరెంటు తీగల కింద మాత్రం భోగి మంటలు వేయకండి. ఇక నెంబర్ 5, భోగి మంట ఎక్కడ వేయాలి? మన ఇంట్లో తూర్పు లేదా ఉత్తరం ప్లేస్ ఖాళీలుగా ఉన్నటువంటి ప్లేస్లో ముగ్గు వేసి అందులో కర్రలను పేర్చి భోగి మంట వేయాలి. ఇక నెంబర్ 6, లబ్బరు లేదా ప్లాస్టిక్ వస్తువులను భోగి మంటలో వేయకండి. ఆ యొక్క గాలి, ఆ పొగ అనేది పిల్లల ఊపిరితిత్తుల్ని హాని చేస్తాయి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళ వయసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఊపిరితిత్తులకి ఇబ్బంది అవుతుంది. ప్లాస్టిక్ మాత్రం, లబ్బర్ మాత్రం వేయకండి భోగి మంటలో. ఇక లాస్ట్ అండ్ ఫైనల్, భోగి మంట మొత్తం అయిపోయిన తర్వాత నీళ్లతోటి దాన్ని చల్లార్చి తర్వాత ఆ బూడిదని పారవేయకుండా మనం నుదుటిని పెట్టుకోవడం ద్వారా దృష్టి దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మీలో ఎంతమందికి ఈ విషయాలు తెలుసు? ఈ విషయం ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఈ జనరేషన్ పిల్లలు చలిమంటనే భోగిమంట అనుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి మంచి విషయాలు మన యూత్కి కూడా తెలియాలి. కాబట్టి ఈ వీడియోని షేర్ చేయండి. నచ్చిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.